పెట్టుకుంటాను, లేకపోతే వేరే జియోని అలాగే.
కాదు కాదు, నీకు డోర్ డెలివరీ ఇస్తున్నారు కదా, ఇక్కడికే వస్తున్నారు కదా, ఇస్తున్నారు.
ఇస్తారు సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఓ దాంట్లో 3 4 ఉంటాయి కదా.
ఇంకా ఉంటాయండి సార్. మామూలు మామూలు పారాసిట్ అని బిస్కెట్లు అన్నీ ఉంటాయి సార్, ఆయిల్స్ అని.
ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు, అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది దీంట్లో, నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కదా.
అవును సార్, పెంచుకుందామని చూస్తున్నాను.
ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు, అందరికీ ఎత్తిస్తున్నావు.
అవును సార్.
అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో, వాళ్ళు ఏది కావాలంటే పిక్చప్ చేసుకుంటే నీకు బిల్ ఈజీ కదా.
అవును సార్.
మాట్లాడదా ఏంటైనా పసుబాబు, నువ్వేంటి?
అయ్యా, ఇదిగోండి సామానాలు కొనుక్కుంటాకు వచ్చానండి అయ్యగారు. ఈ జోలు కుట్టుకుంటాకండి. నేను చెప్పుల షాప్ ఇది వరకు మా సెంటర్లో గొడుగు వేసుకుని గొడుగు కింద కుట్టుకునేవాడినండి. ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి, అంత డెలికేట్ సార్కులు వచ్చాయి.
ఈయన ఎప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా?
వస్తాను సార్.
చిన్న చిన్న పనులు కన్నిటికీ
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
చిన్న చిన్న
కొనుక్కెళ్తావు. అన్నీ ఇక్కడ కొంటావు, బయట కొంటున్నా ఇంకన్నా?
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ముందు సున్నంలో ఉడక పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క, కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నా ఇది?
నేను 95లో కానీ చేస్తున్నాను సార్, 1990లో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి, ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి. సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్. ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసినాయి కదండి, ప్లాస్టిక్ నిషేధించారు కదండి. ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి. ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో, అవి కూడా అమ్ముతానండి సార్.
అవి కూడా అమ్ముతావా?
బుట్టలు, ఫ్లవర్స్లో పెట్టుకుండే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్. అక్కడి నుంచి తెచ్చుకుని ఒక 20 ఓ 30 లాభం చూసుకుని అమ్మేసుకుంటానండి.
మీ ఊర్లో అమ్ముతావా?
మా ఊళ్ళోనండి. నా దగ్గరకు వస్తారండి, ఇంటికి వస్తారండి, ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి. కొంతమంది ఆర్డర్ ఇస్తారండి, జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి. ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి సార్.
డప్పులు కొట్టే వాళ్ళకి ఇది పింఛన్ ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారండి. ఇప్పుడు ఆ బాబతులోనేనండి అయ్యగారు. ఇది వరకు నాకు 1000 రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనండి. అది ఇప్పుడు 4000 అయిందండి అయ్యగారు. చెప్పులు కుట్టిన కులమూర్తి కింద నాకు ఇచ్చారండి మా అయ్యగారు, మీరే ఇచ్చారండి.
కొట్టుకొని అదే అది ఇది డప్పులు కొట్టే వాళ్ళకందరికి ఇచ్చాం.
డప్పులు అండి, ఆ డప్పులు కొడతానండి. ఇదినండి, ఇది వరకు అంటే చేసుకునేవాడిని అన్ని పనులేనండి. ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయానండి.
ఎంత వయసు నీకు?
నాకు 55 సంవత్సరాలు అండి అయ్యగారు.
నువ్వు నాకంటే చిన్నోడే కదా, 20 ఏళ్ళు. నువ్వు అప్పుడే వయసు ఇది.
మరి ఇప్పుడు అన్ని తెగుళ్ళు వచ్చేసినాయి కదండి అయ్యగారు, తెగుళ్ళు వచ్చేసినాయి కదండి. ఇప్పుడు కాళ్ళు నొప్పులు అండి,
కాళ్ళు నొప్పులు కొని తెచ్చుకున్నావు.
కాళ్ళు నొప్పులు అండి. మళ్ళీ ఇక్కడ ఏమో కిడ్నీలో కొంచెం ఏదో ఫాల్ట్ ఉంది అన్నారండి. మొన్న వెళ్ళి వచ్చాను రాజమండ్రి అండి హాస్పిటల్కి. ఏదో అలాగా జీవనోపాధి అలా కడుక్కుంటున్నా.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను 3వ తరగతి చదువుకున్నానండి.
రా మీ షాప్ చూద్దాం రా. పోతా పోతా మాట్లాడుకో. నమస్కారం.
డబ్బులు ఎంత అండి అయ్యగారు?
మళ్ళీ మాట్లాడుకో.
డబ్బులు అండి
80 రూపాయలు.
ఇప్పుడు ఏమి బెదిరింపులు ఏమి లేవు కదా?
లేదు సార్, బాగానే ఉంది సార్.
వ్యాపారం బాగానే జరుగుతుంది కదా?
తీసేసి
రండి, ఏ రండి పిల్లలు,
ఇద్దాం.
రండి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి.
ఓకే, అందరూ ఈ పని చేస్తారా? బీ బిజినెస్ అనా?
కెమెరా చూడమ్మా, మొబైల్ ఆఫ్ చేసి.
ఓకే అమ్మా, మళ్ళీ ఒకసారి మాట్లాడతా.
ఓకే సార్.
ఆయ్.
మంచిదమ్మా తల్లి, thank you అమ్మా. ఓకే అమ్మా,
డ్రింక్ సార్, డ్రింక్ అండి సార్.
పర్లేమ్మా పర్లేమ్మా పర్లే పర్లేమ్మా, ఇప్పుడే వద్దుమా. లేట్ అయింది, 2 గంటలు లేట్ అయింది.
పర్లేదండి, పర్లేదు. అవును sir. Thanks for the coming sir.
Hi, thank you.
Thank you.
Hello, thank you అమ్మా. ఈ పక్కెక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏం చెప్పు?
ఏముందండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో ఇంకా. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి, అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయాడు. రెండో అబ్బాయి
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్గా చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు, కూతురు బయట ఉందా?
కొడుకు అండి. బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు, కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు అన్ని కరెక్ట్ చేస్తున్నా.
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నా.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో 2017 18లో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన ఏడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది
మా నాన్నండి అదండి, మా నాన్న నాకు ఇచ్చాడు.
మీ నాన్న అప్పటి నుంచి ఉంది. ఏంటి బస్సు, ఏం చెప్పు?
ఏమనండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో ఇంకా.